నమస్తే అండి.
నమస్తే అండి.
Chevireddy Bhaskar Reddy చేసిందేమీ లేక ఈ 5 ఏళ్ల పాలనలో ఆయన ప్రజలకి తాయిలాలు ఇచ్చి గెలవాలనుకుంటున్నాడు మళ్ళీ.
ఇదేంటంటే Chevireddy Bhaskar Reddy గారి పైన నాకు వ్యక్తిగతంగా మంచి గౌరవం ఉంది. ఎందుకంటే బాగా కావాల్సిన వ్యక్తి కూడా Chevireddy Bhaskar Reddy గారు వ్యక్తిగతంగా.
అవును
కానీ ఆయన చేసేది ఒక పాలకుడుగా ఆయన చాలా తప్పిదాలు చేశాడు.
అవును.
ఏంటంటే ప్రజలకి తాయిలాలు పండుగలప్పుడు ఇవి ఇచ్చేసి నేను ఇచ్చేస్తున్నా, నేను ఇది ఇచ్చేస్తాను, నేను చెప్తాను, నాకు బాగా తెలుసండి Chevireddy Bhaskar Reddy గారి గురించి.
అంటే వాచీలు, కుక్కర్లు, మిక్సీలు. ఓకే ఓకే.
ఆయన ఏమంటే ఈ వాచ్లు ఇస్తాడు, క్యాలెండర్లు ఇస్తాడు, స్వీట్ బాక్సులు ఇస్తాడు, చీరలు ఇస్తాడు, ఇవన్నీ ఇస్తాడు.
అవును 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 అవును
ఇవన్నీ ఎవరి డబ్బులతో ఇస్తున్నాడు? ఆయన జోబీలో నుంచి అయితే ఇవ్వటంలా.
అవును.
ఇప్పుడు 1 రూపాయి పెడితే 100 రూపాయలు సంపాదించుకోవాలనే టైప్ మైండ్ సెట్లో ఉన్నాడు.
అందరూ.
ఒకప్పుడు Chevireddy Bhaskar Reddy గారు ఎలా తిరిగేవాళ్ళు, ఎలా ఉండేది ఆయన ఫినాన్షియల్ సిచ్యువేషను బిఫోర్ 2019 కావచ్చు, 2014 కావచ్చు, 2004 కావచ్చు, ఇవి తీసుకుంటే ఆయన ఎక్కడుండేవాడు? ఒక సాధారణ ఉద్యోగిగా ఉండే ఆయన ఈరోజు కొన్ని వేల కోట్లకు అధిపతి ఎలా అయ్యాడు?
ఓకే.
దీని వెనక ఏం మర్మం ఉంది?
అయ్యా.
ఆ మర్మం ఏంటో ప్రజలకందరికీ చెప్తే కూడా బాగుంటుంది.
అవును
అది కాస్త ఆయన చెప్తే బాగుంటుంది.
అవును
ఈరోజు నేను ఇచ్చేస్తున్నా ఇచ్చేస్తున్నా అంటున్నాడు.
అవును.
అదైనా ఆయన జోబులో నుంచి ప్రజల డబ్బుని అనేక రకాలుగా అనేక విధాలుగా దోచుకొని అనేక విధంగా ఫండ్స్.
వేల కోట్లే దోచుకున్నాడు Chevireddy Bhaskar Reddy.
అదే చెప్పేది, ఈరోజు అన్ని వేల ఎకరాలు ఈరోజు తోడా భూములను ఏం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా నియోజకవర్గాన్ని మొత్తాన్ని, చంద్రగిరి నియోజకవర్గాన్ని కావచ్చు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడికి బినామీగా ఎలా మారాడు, అదేవిధంగా కొన్ని వేల కోట్ల ఆస్తి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులతో ఎలాగా సాన్నిహిత్యం పెంచుకొని అక్కడ భూములను ఎలా చేసుకున్నాడు, ఇవన్నీ చంద్రగిరి ప్రజలు ఒకసారి గ్రహించాలి.
అవును అవును
చంద్రగిరి ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలు కూడా.
అవును.
ఎందుకంటే
జగన్మోహన్ రెడ్డికి ఎంపీ సీటుకు గాను 100 కోట్లు ఇచ్చాడంట.
ఇచ్చుండొచ్చండి 100 కోట్లు, సింపుల్ వాళ్ళకి.
అవును
వేల కోట్లు దోచుకునే వాళ్ళకి ఆయన జోబులో నుంచి కాదు కదా, ఆయన సొంత కష్టపడి సంపాదించలేదు కదా, ఇచ్చేస్తాడు.
అవును.
నేను అదే నియోజకవర్గంలో అభివృద్ధి ఏం చేసావు? ఈరోజు పాకాల మండలం కావచ్చు, చంద్రగిరి మండలం కావచ్చు, రామచంద్రాపురం మండలం కావచ్చు, ఈ మండలాల్లో నువ్వే ఈరోజు రోడ్లు ఎలా ఉన్నాయి?
అవును అవును
గుంతలు గుంతలుగా ఉన్నాయి.
అవును
ఇంకొకటండి, ఈ Chevireddy Bhaskar Reddy గారు ఇప్పుడు దీనికి కొన్ని వందల కోట్లు అయి ఉంటుంది కదా, కొన్ని వందల కోట్లు కాదు వేల కోట్లు, ఎందుకంటే రకరకాల వస్తువులు ఉన్నాయి కదా.
అవును. వేల కోట్లు. అవును.
ఇదే Chevireddy Bhaskar Reddy గారి నియోజకవర్గంలో రామచంద్రాపురం మండలం, తిరుపతి రూరల్ మండలంలో తిరుపతి నుంచి రామచంద్రాపురము రామాపురం వెళ్ళే రూట్లో బ్రిడ్జ్ గత 2 ఏళ్ల క్రితం I think 2021 ఆ టైంలో వర్షాలు పడి బ్రిడ్జ్ అనేది కూలిపోవడం జరిగింది.
ఓకే. కూలిపోవడం జరిగింది. ఓకే. అవును అవును
ఇప్పుడు వరకు 3 ఏళ్ళు అవుతూ ఉంది.
అవును
ఇప్పుడు వరకు ఆయన పెద్ద నాయకుడు అని చెప్పుకుంటాడు కదా, ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడని, మళ్ళీ అదేవిధంగా ప్రధానమంత్రి పెద్ద పెద్దలతో ఇవి ఉన్నాయని చెప్పాడు కదా.
అవును అవును
ఆయన నియోజకవర్గంలో ఒక బ్రిడ్జి గట్టి లేని వ్యక్తి 2021లో కూలిపోతే ఇప్పుడు వరకు ఆ బ్రిడ్జి అదేం పెద్ద కూడా ఉండదండి, ఒక 100 మీటర్లు కూడా ఉండదు.
అవును. ఎస్. అవును. 100 మీటర్లు కూడా ఉండదండి, 50 మీటర్లు ఉంటుంది.
ఆ బ్రిడ్జినే కట్టలేని వ్యక్తి, ఆ బ్రిడ్జినే బాగు చేయలేని వ్యక్తి రాష్ట్రానికి నియోజకవర్గానికి ఏం చేశాడు?
ఎస్.
ఈరోజు వాళ్ళు గెలుపులు ఏంటంటే వాళ్ళ ఆర్థిక వనరులను సంపాదించుకునే దానికి ఫోకస్ చేస్తున్నాడు తప్పితే ఎక్కడ కానీ నియోజకవర్గ అభివృద్ధి పైన ఫోకస్ చేయాలి.
అవును అవును
ఈరోజు రోడ్లు చూస్తే ఆ పాకాల మండలంలో గుంటల రోడ్లు అండి.
అవును
ఈయన ఏమన్నా అంటే ఏమంటే నేను ఊరు చివర్లో ఇక్కడ ఏమంటే కుర్చీలు పెట్టిచ్చా అంటాడు. అదేమో ఆయన జోబీలో నిధులు తీసిలా తోడా నిధులతో దానిపైన ఈయన పేరు రాసుకుంటాడు.
ఎస్. అవును. అవును. ఎస్. అవును.
తోడా నిధులతో ఇది కానీ నువ్వెవరు పేరు రాసుకున్న దానికి అది ప్రభుత్వ నిధులు, ఈ నిధులతో నిర్మించడం జరిగిందని రావాలి.
అవును. అవును. అవును.
పబ్లిసిటీ కోసం ఈయన పేరు రాసుకుంటాడు, పబ్లిసిటీ పిచ్చి కోసం ప్రతి ఒక్కటి ఇస్తాడు, దానిపైన ఈయన బొమ్మలు, పబ్లిసిటీ పిచ్చి వ్యక్తి ఇతను.
అవును. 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 ప్రజలకి ఇచ్చే స్వీట్ బాక్స్లో కవర్లో చిల్లర పెట్టి కూడా ఇస్తున్నాడు వేలల్లో.
అవును, ఏముంది అక్రమ సంపాదన అండి.
అక్రమ సంపాదన.
ఇదేంటంటే ప్రజలు కూడా ఒకటి గుర్తించాలి ఏంటంటే ఈయన ఈ విధంగా ఇచ్చేస్తున్నాడు, మనం ఆ 100 రూపాయలకి బానిస అయిపోయి మనం ఏదో చెరెడ్డి ఇచ్చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఆయన మనకే తెలియకుండా మన దోచుకుంటున్నాడు, మన బిడ్డల భవిష్యత్తు లేకుండా చేస్తున్నాడు.
అవును. ఎస్. మన దగ్గర దోచుకున్న దాంట్లో నుంచి 10% కూడా మనకి ఇవ్వట్లేదు, 1% ఇవ్వట్లేదు.
ఇప్పుడు 10% ఏంటంటే 1% ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఈరోజు అంతంత పెద్ద ప్యాలెస్లు, అంతంత ఆస్తులు, అంతంత పెద్ద కార్లు ఎక్కడి నుంచి వచ్చాయి?
ఎస్.
ఒకప్పుడు సాధారణ స్థితిలో ఉన్న వ్యక్తికి ఒకసారి Chevireddy Bhaskar Reddy గారు ఏ విధంగా అవినీతి చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తించాలి.
ఎస్.
ఇంకొకటి ఏంటంటే ఇదే వ్యక్తి అనేక సందర్భాల్లో వాళ్ళ నియోజకవర్గంలో అభివృద్ధి చేసింది ఏమీ లేదు.
ఎస్.
ఈరోజు మీరు అనుకోవచ్చు, నేను ఆ నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్రంలో ఉండే అన్ని నియోజకవర్గ ప్రజలకు కూడా అతనేదో ఇస్తున్నాడని, అతను ఇచ్చేది మన దగ్గర నుంచి తీసుకొని.
ఎస్.
ఈరోజు రోడ్లు బాగలేకపోతే మీ పిల్లవాడు ఆ రోడ్లో పోతూ ఉంటాడు, రాత్రి అవుతుంది లేదా సాయంత్రం ఎప్పుడో ఒక దగ్గర పోతూ ఉంటాడు, ఆడ గుంట ఉంటుంది, మనోడు ఎక్కడో ఆలోచిస్తూ ఉంటాడు.
అవును. అవును.
ఒకవేళ టక్కని బ్రేక్ కొట్టడం ఏదైనా లేట్ అయ్యి ఆ గుంటలో తగిలి మళ్ళీ ఇట్లా పడిపోతే అప్పుడు వెనకాల నుంచి ఏదన్నా వచ్చి ప్రాణాలు పోతే ఆ ప్రాణాలు తెచ్చిగలుగుతారా?
పడిపోతే ప్రాణాలకు ప్రమాదం ఉంది. అవును. అవును.
ఈరోజు నువ్వు 50 రూపాయలు ఏదో ఇస్తున్నాడు, ఏదో గడియారం ఇస్తున్నాడు, ఒక చీర ఇస్తున్నాడు, ఒక స్వీట్ బాక్స్ ఇస్తున్నాడు అనుకుంటున్నావు.
అవును.
అదే రేపు ఆ వ్యక్తి ప్రాణం పోతే ఈ రోడ్లు బాగుంటే మనోడు బాగుంటాడు, రోడ్లు లేకుండా అదే ఎమ్మెల్యే నీకు ఈ విధంగా ఇస్తున్నాడు, నువ్వేదో ఇదేదో ఇచ్చేస్తున్నాడు అని ఆశపడి అతను కోటేస్తే ఆ బాగులేని రోడ్లలో నీ కుమారుడో నీ కూతురో లేకపోతే నీ భర్తో వెళ్తూ ఉంటే బండిలో నీకు జారి పడితే వెనకాల నుంచి ఏదైనా గుచ్చి అతని ప్రాణం పోతే అతను ఇచ్చిన ఈ 5 రూపాయలు చూసి నువ్వు ఓటేసినందుకు నీ బిడ్డ ప్రాణం కోల్పోతున్నావు.
ఓకే. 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 అవును. అవును.
ఒక్కసారి ఆలోచించాలి రాష్ట్ర ప్రజలందరూ కూడా.
ఎస్. ఎస్.
ఏంటంటే రోడ్లు అనేది బాగుంటే యాక్సిడెంట్స్ అనేది మనం తగ్గించవచ్చు, ప్రాపర్ మెకానిజం పెట్టుకోవచ్చు.
ఎస్.
అదేవిధంగా విద్య అనేది మంచిగా ప్రాపర్గా అందిస్తే ప్రతి ఒక్కరు చదువుకుంటారు, చదువుకున్నోడికి ఉద్యోగం చూపిస్తే వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడతారు.
అవును.
అప్పుడు ఇలాంటి తాయిలాలు ఏంటి, నువ్వే నీ ఇంట్లో చదువుకున్న బిడ్డ ఉద్యోగం సంపాదించిన అతనే ఊరు మొత్తానికి ఇవ్వగలిగే సత్తాకు రాగలుగుతాడు.
ఎస్.
ఆ విధంగా పరిపాలకులు అనే వాళ్ళు ఈ విధంగా చేయాలి. ఈరోజు తాయిలాలు అనేది శాశ్వతం కాదు.
ఎస్.
ఈ
అంటే ఈ రాబోయే ఎన్నికల్లో ప్రజలు ఆయన చెవిరెడ్డి చెవి మెలిపెట్టి ఆయనకి సమాధానం చెప్పే పరిస్థితి కనిపిస్తుందా?
చెవిరెడ్డి గారు మాత్రమే కాదండి, రాష్ట్రంలో ఉండే వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ కూడా అందరినీ ఓడించాలి. ఎందుకంటే ఈరోజు నేను లోకేష్ గారి పాదయాత్రలో విజువల్స్ చూస్తూ ఉంటే కొన్ని చూశాను.
ఓడించాలి.
I think Jammalamadugu నియోజకవర్గం అనుకుంటా, లోకేష్ గారి పాదయాత్ర చేస్తుంటే రోడ్డు ఏంటంటే గుంతలు గుంతలుగా ఉన్నాయి, సరిగ్గా కూడా లేవు.
ఓకే. అవును. అవును.
అంటే మీరు ఒకటి ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లాలో ఆయనకి దగ్గరగా ఉన్న పులివెందుల నియోజకవర్గం, జమ్మలమడుగు నియోజకవర్గంలో రోడ్లు సరిగ్గా వేయలేకపోయాడు.
ఎస్. అవును.
రాష్ట్రం మొత్తం ఈరోజు రోడ్లు బాగలేవు.
పులివెందుల్లో కూడా చాలా దారుణంగా ఉందండి రోడ్లు.
పులివెందుల్లో కూడా అండి ఈరోజు వేంపల్లి మండలం తీసుకోవచ్చు, లింగాలు తీసుకోవచ్చు, చక్రాయపేట మండలంలో రోడ్లు ఉంటాయండి, గుంతలు గుంతలు రోడ్లే, మట్టి రోడ్లు.
మా ఊరు కందుకూరు అంతా కూడా అలాగే ఉంటుంది, రాష్ట్రం అంతా అలాగే ఉన్నాయి పరిస్థితి.
ఈ గెలిపించి రాష్ట్రం అంతా అంతే పరిస్థితి అండి. నేను చెప్పేది అంతే, ప్రజల్లారా ఆలోచించండి, ఆలోచించు. ఈరోజు వీళ్ళు ఇచ్చే తాయిలాల కోసం వేస్తే నీ రేపు నీ బిడ్డలకు భవిష్యత్తు లేకుండా పోతుంది. నీ బిడ్డలకు భవిష్యత్తునిచ్చే నాయకుడు కోటేయండి నేను ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఎస్. ఎస్. Thank you అండి, ధన్యవాదాలండి.